హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి ఐదు కిలోమీటర్ల దూరంలో డాబాకోట్ల ఏరియాలో సిక్స్టీ ఫీట్ రోడ్ కమర్షియల్ ఏరియాలో వెస్ట్ ఫేసింగ్లో ముప్పై ఇంటూ నలభై కొలతల్లో ఉండే నూట ముప్పై మూడు గజాలలో ఉండే G plus one two floor semi commercial building bank ఆక్షన్లో అరవై ఆరు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇక్కడ గజం స్థలం అరవై వేలు పైన ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి కోటి రూపాయల వరకు ఉంటుంది. అదే డైరెక్ట్ ఓనర్ సేల్ అయితే కోటి రూపాయలతో కొనాల్సి ఉంటుంది ఈ ప్రాపర్టీని. బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత మంచి ఆఫర్ మనకు వచ్చింది. దీన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. బిల్డింగ్ ఎలివేషన్ అంతా కూడా బాగుంది. ఇంతకు ముందు ఇది చర్చికి రెంట్కి ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కూడా ఓపెన్ హాల్ టైప్గానే ఉంటుంది. సో కమర్షియల్గా వాడితే రెంట్స్ కూడా బాగా వస్తే మంచి లో బడ్జెట్లో రెంటల్ ప్రాపర్టీ అండి ఇది. ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దు. బ్యాంక్ ఆక్షన్లో అరవై ఆరు లక్షలకి సేల్కి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.